పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. ఇప్పటి వరకు కూడా పిల్లల లోపల ఇంకా క్వశ్చన్ మార్క్స్ ఉండటం బాపు చూస్తున్నారు. అనగా కొంచెం మనసు లోపల అలజడి అనేది ఉన్నది. స్వయం పైన అటెన్షన్ పెట్టుకుంటూ స్వయం పురుషార్థాన్ని పెంచుకోవాలి అని పురుషార్థం చేస్తున్నా ఎక్కడో అక్కడ అలజడి కూడా ఉంటూ ఉంది. పురుషార్థం చేస్తున్నా మరలా ఎందుకు ఈ ఆలోచన? అందుకనే బాప్ అంటున్నారు, స్వయం పైన బాపు పైన నిశ్చయం పెట్టుకొని నిశ్చింతగా ఉండండి. మాలలో భలే నెంబర్ వారీగా వచ్చిన ప్రతి ఒక్క పూస మాలలోని ప్రతి ఒక్క రతనము చాలా విశేషమైనదే. విశేషమైన శ్రేష్టమైన పాత్ర ప్లే చేసేవాళ్ళు. అందుకనే ఏదైతే మీ పాత్ర గురించి మీ ఆత్మ గురించి బాపు చెప్పిన విషయంను స్మృతిలో ఉంచుకొని దాన్ని ఆలోచించుకుంటూ ఖుషి ఖుషీగా ఉండండి. ఒకవేళ ఇంత బేహద్దు జ్ఞానం తెలిసి కూడా అలజడిలో ఉన్నట్లయితే మీరు బిందు స్వరూపంగా అయ్యి డబల్ లైట్ స్వరూపంగా అవ్వటం కష్టమవుతుంది. మరియు బాప్ సమానంగా అవ్వటం కూడా కష్టమవుతుంది. అందుకనే పిల్లలు సదా బాపు మీకు తోడుగా ఉన్నారు అనే ఉత్సాహ ఉల్లాసంతో ఉంటూ నిశ్చింతగా ఉండండి. ముందు ముందుకు వెళ్తూ ఉండండి. ప్రతి ఒక్క మణి, ప్రతి ఒక్క ఆత్మ త్వరలోనే బాపుతో పాటు ప్రత్యక్షం అయ్యేదే ఉంది. ఈ యొక్క విశేషమైన పాలన, విశేషమైన విద్య కేవలం విశేషమైన బేహత్ పిల్లలకే లభిస్తుంది.
బేహద్దు బాపు వచ్చి చదివించటం, చదువు చెప్పటం అంటే సాధారణ విషయం కాదు. కనుక ఇప్పుడు మీరు సాకార బాపు ద్వారా పొందిన బేహద్ దివ్య అలౌకికమైన విద్య యొక్క నషాలో ఉండండి. దీని ద్వారా మీరు పొందిన ప్రాప్తిని కూడా స్మృతిలో ఉంచుకోండి. ఇప్పుడు స్వయంగా ఆల్మైటీ అథారిటీ బేహద్ బాపు రూపంలో వచ్చి ప్రియాతిమైన ప్రియాతి ప్రియమైన మధురాతి మధురమైన పిల్లలకు వారి యొక్క జన్మ జన్మాంతరాల తపస్సుకు ఫలితాన్ని డైరెక్టుగా ఇచ్చుటకు వచ్చారు. బేహద్ పిల్లల మాలలోకి ఫిక్స్ అవ్వటం అనగా బేహద్ పిల్లల లిస్టులోకి రావటం అంటేనే ఇది అవినాశి ప్రాలబ్ధం, సదా సదా ఉండేది, ఈ ఒక్క జన్మది కాదు. ఈ సమయంలో సృష్టికే అంతిమ గడియలు నడుస్తున్నాయి. కేవలం కలియుగం అంతిమం కాదు, చతుర్యుగం యొక్క అంతిమం కాదు. బాపు విశ్వ పరివర్తన కోసం వచ్చారు కనుక ప్రతి ఒక్క బేహద్ ఆత్మ స్వయం పైన, బేహద్ బాపు పైన అటెన్షన్ పెట్టుకుని అచంచలంగా ఉండండి. ప్రతి సెకండు శ్రీమతానుసారంగా అడుగులు వేస్తూ ముందుకు నడవండి. అతి త్వరలోనే బాపుతో పాటు బేహద్ పిల్లలు కూడా ప్రత్యక్షం అయ్యేదే ఉంది. అందుకని వచ్చే తమ శ్రేష్ఠ భాగ్యమును స్మృతిలో ఉంచుకొని తమ శ్రేష్ఠ కార్యమును అనగా విశ్వసేవను, మనసా సేవను చేస్తూ ఉండండి. దీనితోటే విశ్వ